నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు నుంచి నిర్ధారణలో భాగంగా మన్యశ్రీ Manda Krishna Madiga గారు రాష్ట్రపతి గారి చేతుల మీదుగా Padma Shri అవార్డును అందుకున్నారు. ఆయనకి మా నిజం మీడియా తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన నిన్న మీటింగ్లో కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యల గురించి మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక మందకృష్ణ అన్న ఏం మాట్లాడాడు, ఈ అవార్డుకు సంబంధించి పుట్టుపూర్వత్రాలు, కష్టాలు, కన్నీళ్లు, ఉద్యమం గురించి కూలంకషంగా కొద్ది నిమిషాలు మాత్రమే మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక చూడండి, అన్నగారి స్పీచ్లోకి వెళ్దాం మనం.
కాదు, వీసమెత్తు ఈ ఉద్యమ ప్రయాణంలో చేసిన ఆ సాయం చేసిన ఏ వ్యక్తిని కూడా మర్చిపోలేము.
ఓకే, Very good. ఈ ముప్పై ఏళ్ల ఉద్యమ ప్రస్థానంలో ఈసమెత్తు ఇసుక రేణు వంతు ఎవరు సాయం చేసినా కానీ వాళ్ళను మర్చిపోము అంటున్నారు. నూటికి నూరు శాతం నువ్వు ఆ మాటకే కట్టుబడి ఉన్నా, నువ్వు అక్కడే ఉండు, మీ దగ్గరికే, మీ మాటల దగ్గరికే, మీ మాటలు మీకే వడ్డించేటువంటి ప్రయత్నం చేస్తా. ఇక చూద్దాం ఇంకా ముందు ముందు ఏం మాట్లాడుతున్నాడో అన్నగారు వినేటువంటి ప్రయత్నం చేద్దాం. చూడండి.
ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలు పెట్టినప్పుడు ఒక కరపత్రం వేస్తే ఆ కరపత్రానికి మన వాళ్ళతో పాటు శ్రేయభిలాషుల సహకారం ఉన్నది.
ఓకే, ఓకే,
ఈ
ఇక్కడ మీరు గమనించండి, ఎంఆర్పిఎస్కి మొట్టమొదటి కరపత్రం వేసినటువంటి వ్యక్తి తేళ్ల బెంజమిన్ గారు, చీరాలకు సంబంధించినటువంటి వ్యక్తి ఆయన. ఆయన పేరు చెప్పడానికి ఏమైంది, మర్చిపోయారు ఆయన పేరు. పేరు చెప్పకపోగా ఏమంటున్నారా అంటే, తేళ్ల బెంజమిన్ గారు ఆయన కష్టార్జితంలో నుంచి జాతి కోసం మొట్టమొదటి కరపత్రం వేస్తే ఆ కరపత్రం వేయటంలోనంట ఇతర కులాలకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ఆర్థిక వనరులు కూడా ఉన్నాయని చెప్తున్నాడు. ఇదేం దౌర్భాగ్యం అన్నా? అబద్ధం ఆడకూడదన్నా, మీ వయసుకి ఇలాంటి అబద్ధాలు ఆడొద్దు. వాళ్ళు చేసినటువంటి త్యాగాలు గొప్ప. ఆ రోజుల్లో ముప్పై ఏండ్ల క్రితము మన జాతికి సంబంధించినటువంటి ఒక బిడ్డ జాతి భవిష్యత్తును ఆలోచించి జాతికి జరుగుతున్నటువంటి అన్యాయం కోసం కరపత్రం వేయిస్తే వాళ్ళ కష్టార్జితంలో నుంచి కొంత కొంత కూడబెట్టుకొని ఉద్యమానికి ఇస్తే అదే మొట్టమొదటి తొలి కరపత్రం అయితే ఆయన పేరు చెప్పకపోగా ఆ కష్టాన్ని పరులకు పంచేటువంటి ప్రయత్నం చేయటం ఎంతవరకు సమంజసం? ఇది ఎంతవరకు న్యాయమన్నా ఒకసారి ఆలోచించండి మీరు.
మనం కృతజ్ఞతగా కలిగి ఉండాలంటే రెండు ప్రయత్నాలు మనం చేయాలి.
ఓకే,
ముందు ఎవరు కృతజ్ఞత కలిగి ఉండాలి?
చెప్పన్నా.
ఓకే, గౌరవ నరేంద్ర మోడీ గారికి నేను కృతజ్ఞత కలిగి ఉండాలి, మనం కృతజ్ఞత కలిగి ఉండాలి, ఆ పాత్ర పోషిస్తాం.
తప్పకుండా పోషించు.
ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు కృతజ్ఞత పోషిస్తాం.
Very good.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కృతజ్ఞత ఉంటామో లేదో కానీ అప్పుడప్పుడు వీలైతే రేవంత్ రెడ్డి గారు కొంత కృతజ్ఞత ఉంటాం.
అబ్బా,
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ జరగనివ్వదు, ఎంతో కొంత సాహసం చేసిండు, వాళ్ళు కొంత ప్రయోజనాలు కలిగి
ఇక్కడ మీరు గమనించండి, నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతగా ఉంటారంట. ఎందుకు? నరేంద్ర మోడీ గారు ఎస్సీ వర్గీకరణ సమస్యని పార్లమెంట్లో మాట్లాడి ఆయన అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఒక చట్టం చేసి ఎస్సీ వర్గీకరణకి శాశ్వత పరిష్కారం చూపిస్తే నువ్వన్నట్టే మాదిగ జాతి మొత్తము నరేంద్ర మోడీ గారికి బీజేపీకి రుణపడి ఉండాలి. కానీ చట్టం చేయకోకుండా నిజమైన ఉద్యమకారుడు ఈరోజు మాట్లాడవలసినటువంటి మాటలేంటి? నువ్వు నిజముగా ఉద్యమకారుడు అయితే మాట్లాడవలసినటువంటి మాటలేంటి? అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ద్వారా, ఆ రాజ్యాంగంలో ఉన్న సుప్రీంకోర్టు ద్వారా, ఆ సుప్రీంకోర్టు పంజాబ్ పోరాడితే దానిలో మేము కూడా ఇంప్లీడ్ అయితే ఒక న్యాయబద్ధమైనటువంటి తీర్పిచ్చింది. అంబేద్కర్ గారికి మేము రుణపడి ఉన్నాము, సుప్రీంకోర్టుకు మేము రుణపడి ఉన్నామని మాట్లాడాలి. అది మాట్లాడుకోకుండా అసలు ఏ విధమైనటువంటి సాయం అందించుకోకుండా తాంబూలాలు ఇచ్చాము తన్నుకు చావండి అన్నట్టు శాశ్వత పరిష్కారం దీనికి జరక్కోకుండా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ ఉద్యోగాల్లో కానీ నియామకాల్లో కానీ వర్గీకరణ అమలు లేకుండా చేసినటువంటి ఒక కుట్రదారుడైనటువంటి నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతడై ఉండటం ఏంటి? ఆయనకు రుణపడి ఉండటం ఏంటి? ఓకే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చారు, చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటామన్నారు. ఓకే, గతంలో వర్గీకరణ చేశారు, ఇప్పుడు కూడా ఆర్డినెన్స్ తెచ్చారు, ఒక ఆరు నెలల పాటు వర్గీకరణ అమల్లో ఉంటుంది కాబట్టి ఆయనకి మేము రుణపడి ఉంటాము అన్నారు. ఓకే, కాదంటలేదు. ఇక తెలంగాణకు వచ్చి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉండడంట. రేవంత్ రెడ్డికి ఏదన్నా సందర్భం వస్తే రుణపడి ఉంటాడంట. అసలు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ లేకుండా ఎక్కడున్నాడు? కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఈరోజు ముఖ్యమంత్రి అవుదునా? అలాంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ వర్గీకరణకు వ్యతిరేకము, వర్గీకరణ జరగనివ్వదని జరిగినాక నువ్వే చెప్తావు. ఈ భారతదేశంలో మొట్టమొదటి వర్గీకరణ చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలో మాలలెత్తుకున్నారని నువ్వే అంటావు. అంటే రెండు నాలుకలు కూడా కాదు, మూడు నాలుగు ఐదు ఆరు నాలుకలతోటి మాట్లాడతావు. ఏంటన్నా ఇది? ఈ భారతదేశంలో మొట్టమొదటి వర్గీకరణ చేసింది కాంగ్రెస్ అని చెప్తావు, కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ జరగనివ్వదని చెప్తావు. వర్గీకరణ జరిగిపోయింది, శాశ్వతమైనటువంటి ఒక చట్టాన్ని చేశారు తెలంగాణలో, మళ్ళీ అక్కడ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వనంటావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్డినెన్సే ఆరు నెలలే, ఇంకా చట్టం కాలా, కానీ శాశ్వత పరిష్కారం చూపనటువంటి నరేంద్ర మోడీ గారికి రుణపడి ఉంటావు, ఆరు నెలలు చట్టం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటావు. కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు అక్కడ ఒక చట్టం చేస్తే ఆ చట్టం చేసినటువంటి ప్రభుత్వానికి మాత్రం రుణపడి. ఇదేమి న్యాయం? ఇదేనా కృతజ్ఞత తీర్చుకోవడం అంటే? సాయం చేయని వాళ్ళకేమో కృతజ్ఞత అంట, సాయం చేసిన వాళ్ళకేమో కృతజ్ఞత తీర్చుకోమంట. బీజేపీ మన చేత ఓట్లు వేయించుకొని ఆ సమస్యని పూర్తిగా పరిష్కరించలేదు. బీజేపీ మాదిగల యొక్క నెంబర్ వన్ దోషి, ఇది గుర్తుపెట్టుకోండి.
ఇచ్చిన తెలంగాణ మేమిచ్చామని చెప్పి ఒకరు, తెచ్చిన తెలంగాణ మేము తెచ్చామని చెప్పి ఒకరు, ఇచ్చిన వాళ్ళను దేవతలు చేస్తే తెచ్చిన వాళ్ళను జాతి పితలు చేసుకుంటున్న సమయంలో మరి తెలంగాణ కోసం వెయ్యి మందికి పైగా చనిపోయింది కదా.
Okay ఓకే
మరి ఇచ్చినోళ్ళు దేవతలని చెప్పుకుంటే, తెచ్చినోళ్ళు జాతి పితలని చెప్పుకుంటే మరి సచ్చినోళ్ళని ఏమంటామో చెప్పండి అని చెప్పి ఆ సచ్చిన కుటుంబాల గురించి ఆలోచించింది. అమరుల తల్లుల కడుపు కోత మహాసభ జరిపి ఆ అమరుల కుటుంబాల కొంత మేలు చేసే ప్రయత్నం చేసింది ఎంఆర్పిఎస్ మాత్రమే.
very good, very good. ఈ అంశంలో మందకృష్ణ అన్నకి మేము క్లాప్స్ కొడుతున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన మాటల్లో ఏం చెప్తున్నాడు, తెలంగాణ ఇచ్చినోళ్ళు ఒకళ్ళు, వాళ్ళని దేవుళ్ళు దేవతలు అంటున్నారు, తెచ్చినోళ్ళు మేమంటున్నారు, వాళ్ళని తెలంగాణకే పిత అంటున్నారు, మళ్ళీ సచ్చినోళ్ళ పరిస్థితి ఏంటని చెప్పేసి అమరవీరుల తల్లుల యొక్క కడుపు కోత అని ఒక కార్యక్రమం నిర్వహించి వాళ్ళకి న్యాయం చేసే విధంగా మేము ఉద్యమించామంటున్నారు. ధన్యవాదాలు అన్న. పక్కన కేసీఆర్ గారు చేసినటువంటి పక్క ఉద్యమం అంటున్నాను నేను. అది ఆ ఉద్యమానికి నాయకత్వం వహించింది మీరు కాదు, తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించింది కేసీఆర్ గారు. దానికి ఆయన ప్రతిఫలాన్ని అనుభవించారు, ముఖ్యమంత్రి అయ్యారు. ఓకే, పక్కనోడు చేసినటువంటి ఉద్యమంలో అన్యాయానికి గురైన వాళ్ళ పక్షాన మీరు పోరాడారే, వాళ్ళకి న్యాయం చేశారే, మీరు చేసినటువంటి ఉద్యమంలో చనిపోయినటువంటి అమరవీరుల పరిస్థితి గురించి ఏనాడన్నా పట్టించుకున్నారా? సిర్రా నాగేశ్వరరావు గారు, మీరా సాహెబ్ గారు, తెల్లబండ్ల రవి గారు, అట్లాగే ప్రభాకర్ గారు, గాంధీ భవన్ ఘట్టంలో చనిపోయినటువంటి సురేంద్ర మాదిగా, మహేష్ మాదిగా, దామోదర మాదిగా, ప్రత్యక్ష పోరాటంలో చనిపోయినటువంటి భారతీ మాదిగ గారు, వస్తున్నా మీకోసం పాదయాత్రలో చనిపోయినటువంటి ముగ్గురు మాదిగ అమరవీరుల గురించి, వీళ్ళ గురించి ఎప్పుడు మాట్లాడమే, మాట్లాడేటువంటి ప్రయత్నం చేయమే, ఆ కుటుంబాలను సందర్శించేటువంటి ప్రయత్నం చేయమే, ఆ కుటుంబాలు ఎలా ఉన్నాయో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయమే. ఎందుకు చేయము అంటే పక్కనోడు ఉద్యమంలో జరిగినటువంటి లోపాల గురించి, ఆ ఉద్యమంలో మరణించినటువంటి వ్యక్తుల గురించి మాట్లాడతావు. నువ్వు చేసినటువంటి ఉద్యమంలో, నీ ఉద్యమంలో కార్యకర్తలుగా ఉండి నువ్విచ్చిన కార్యాచరణ అమలు జరపడంలో భాగంగా చనిపోయినటువంటి వ్యక్తుల కుటుంబాల గురించి నువ్వు ఎందుకు పట్టించవు? ఆ కుటుంబాలకి ఎందుకు న్యాయం చేయవు? ఊరికే లెటర్ ప్యాడ్లు రిలీజ్ చేసి ప్రభుత్వాలను డిమాండ్ చేసి ఆ కుటుంబాలకి ఈ సమెత్తు నువ్వు అంటున్నావు. ఈరోజు కూడా ఒక వేదిక మీద మాట్లాడుతూ ఈ వేదిక ఏర్పడడానికి, ఈ ఊరేగింపు జరగడానికి, ఈ బంతి పూలకి, ఈ డీజేలకి, ఈ డప్పులకి, ఈ ఊరేగింపులకి, ఈ వేదికలకి అన్నిటికి కూడా నైంటీ నైన్ పర్సెంట్ సమాజం నుంచి మద్దతు ఉంది. అన్ని సామాజిక వర్గాలు మద్దతు అందిస్తే అందరూ కూడా మనం ఎక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళు డబ్బులు ఇస్తే ఆ డబ్బులు తీసుకొని మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము, మొత్తం సమాజం మనకు అండగా ఉందని చెప్తున్నావే. చనిపోయినటువంటి కుటుంబాల విషయంలో ఇది ఎందుకు అమలు జరపలేదు? నీ ఊరేగింపులకి, నువ్వు ఊరేగడానికి, నీకు చప్పట్లు కొట్టించుకోవడానికి, నీకు డీజేలు పెట్టించుకోవడానికి, నీకు పూలు చల్లించుకోవడానికి, నీకు హారతలు పట్టించుకోవడానికి, నీకు భజనలు చేయించుకోవడానికి ఎంటైర్ సమాజం దగ్గరికి కార్యకర్తలను పంపావు కదా, విరాళాలు తీసుకొచ్చుకున్నావు కదా, ఊరేగింపులు జరుపుకున్నావు కదా, అవార్డులు తీసుకున్నావు కదా. మరి ఈ విషయము నీ ఉద్యమంలో నేను అంటున్నా డైరెక్ట్గా మీరు చంపినటువంటి కార్యకర్తల గురించి మీరు ఎందుకు పట్టించుకోరు? ఆ కుటుంబాలు రోధిస్తున్నాయి. నేను కూడా ఇంటర్వ్యూ చేశాను, మన ఛానల్లో ఉన్నాయి చూసుకోండి. వాళ్ళను మీరు బెదిరించినటువంటి సంఘటనలు, ఆ కుటుంబాలు ఆదుకోండి మర్రో అని మీ దగ్గరికి వస్తే మీరు ఏ విధంగా మాట్లాడారో అలాంటి సంఘటనలు అన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు మీ కింద నలుపును చూసుకోకుండా గురివింద దాని కింద నలుపును చూసుకోకుండా పక్క నలుపు గురించి మాట్లాడిందంట. అలాగా నేను అంటున్నా కృష్ణన్న, మళ్ళా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పటికైనా దయచేసి అమరవీరుల యొక్క కుటుంబాల గురించి పట్టించుకోండి. మీరు వర్గీకరణ అమల్లో ఉన్న కాలంలో ఇరవై మూడు వేల ఉద్యోగాలు వచ్చినాయి, ఇరవై మూడు వేల ఉద్యోగాలు వచ్చినాయి అని చెప్తారు కదా, కనీసం ఆ ఉద్యోగస్తుల దగ్గర నుంచి అన్నా ఆ అమరవీరుల కుటుంబాలకు సాయం చేయించండి, లేదా మాదిగ సమాజం నుంచి చేయించండి. కోట్ల రూపాయలు వాళ్ళకి మనం ఇవ్వచ్చు, వాళ్ళ రుణం తీర్చుకునేటువంటి అవకాశం ఈరోజు మనకు వచ్చింది. దయచేసి ఆ వైపుగా ఆలోచించాలని Manda krishna madiga గారికి విజ్ఞప్తి, డిమాండ్ రెండు చేస్తున్నాం. Manda krishna, ఒక్కసారి మీరు విజ్ఞప్తితో ఆలోచించండి. మీరు అంటున్నటువంటి మాటలే ఈ సమిత్తు సాయం చేసినా కానీ ఖచ్చితంగా వాళ్ళను గుండెల్లో పెట్టుకుంటామన్నారు కదా. అసలు మీరు ఇన్ని రోజుల నుంచి మాట్లాడుతున్నటువంటి మాటల్లో ఈ రోజు చేసినటువంటి ప్రసంగంలో కూడా ఎక్కడన్నా కానీ ఎంఆర్పిఎస్ ఆవిర్భవించినటువంటి గడ్డ అయినటువంటి ఈదుమూడి పేరు ఎక్కడన్నా ఎత్తారా? మీకు అన్నం పెట్టినటువంటి గడ్డ పేరు ఎక్కడన్నా ఎత్తారా? కొన్ని నెలల పాటు మిమ్మల్ని పోషించినటువంటి ఆ గడ్డ పేరు ఎక్కడన్నా ఎత్తారా? ఇంటింటికి తిరిగి ఉప్పు, పప్పు, కిరోసిను, బియ్యము అన్నీ అడుక్కొచ్చి మీకు మూటల గట్టి పంపించి మిమ్మల్ని ఈ రోజున నాయకుడు చేసినటువంటి ఎంఆర్పిఎస్ పుట్టుకు కారణమైనటువంటి ఆ గడ్డ గురించి అసలు ఆ ఊరు పేరు ఎత్తేటువంటి ప్రయత్నం చేస్తున్నారా? ఒక కుగ్రామం, ఒక కుగ్రామం. అలాగే ఎంఆర్పిఎస్లో మొదట నుంచి ఎన్నో త్యాగాలు చేసి జైలు పాలైనటువంటి మొదటి తరం నాయకుల గురించి ఎక్కడన్నా మాట్లాడుతున్నారా? వాళ్ళ త్యాగాల్ని ఎప్పుడన్నా గుర్తించారా? అసలు గుర్తించేటువంటి ప్రయత్నం చేస్తున్నారా? ఇప్పటికి కూడా కురుక్షేత్రం అని, ఆ క్షేత్రం అని, ఈ క్షేత్రం అని మీకైతే అవార్డు వచ్చింది, మిమ్మల్ని అయితే రాష్ట్రపతి గారు గౌరవించారే. కానీ ఈ రోజుకి కోర్టు కేసులకి వాయిదాలకి పైసలు లేక ఇబ్బంది పడుతూ వాయిదాలకు తిరుగుతున్నటువంటి కార్యకర్తలు ఎంతమందో, ఎంతోమంది సీనియర్ నాయకులు. ఒక్క సీనియర్ నాయకుడిని కూడా ఈ రోజున పక్కన లేకుండా చేసుకున్నారే. ఇదంతా ఏంటి మరి? ఈ సమెత్తు సాయం చేస్తేనే మీరు గుండెల్లో పెట్టుకునేటోళ్ళు ఉద్యమానికి వాళ్ళ జీవితాలను అంకితం చేసి వాళ్ళు త్యాగాలు చేసినటువంటి ఆ కుటుంబాలని వాళ్ళని ఎందుకు మర్చిపోయారు, ఎందుకు దూరం పెట్టారు? జాతి మొత్తానికి మీరు సమాధానం చెప్పాలి కదా. ఇక జాతిలో ఉన్న చాలామంది మేధావులు, సమాజంలో గమనిస్తున్న కొంతమంది, ఎందుకయ్యా ఆయనకి ఏదో అవార్డు వస్తే నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు, అవార్డు వచ్చినటువంటి సందర్భంలో ఆనందపడాలి. నూటికి నూరు శాతం krishna madiga గారికి అవార్డు రావడం అనేది నూటికి నూరు శాతం మా నిజం మీడియా అభినందిస్తుంది. దానితో పాటు వ్యక్తిగతంగా నేను కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నా. దాంతో పాటు మీరు గమనించవలసినటువంటి అంశం ఏంటంటే ముప్పై ఏండ్ల ఉద్యమ ప్రస్థానం, కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, ఇబ్బందులు, ఏడ్పులు, జైళ్ళు, శిక్షలు, రాస్తారోకోలు, తగలబెట్టడాలు, తగలబడి చచ్చిపోటాలు, ఇవన్నీ గమనించుకున్నటువంటి నాకు ఇంత పెద్ద త్యాగాలు చేసి ఇంత పెద్ద ఉద్యమాన్ని చేసి ఇన్ని నష్టాలకి కష్టాలకి ఓర్చుకొని మనం ఏం సాధించామని ఒకసారి ఆలోచిస్తే, ఎస్సీ వర్గీకరణ కోసం న్యాయ పోరాటం చేసినటువంటి రాష్ట్రం ఏది? పంజాబ్ రాష్ట్రం. పంజాబ్ రాష్ట్రంలో ఎవరైనా ఎస్సీ వర్గీకరణ జరగాలని ఒక మీటింగ్ పెట్టడం మీరు చూసారా? ఈ స్థాయిలో ఎక్కడన్నా రాస్తారోహోలు చేయడం చూసారా? ఎక్కడన్నా ధర్నాలు చేయడం చూసారా? ఎక్కడన్నా లాఠీ దెబ్బలు తినడం చూసారా? ఎక్కడన్నా జైలుకి వెళ్ళడం చూసారా? ఎక్కడన్నా రిమాండ్లో ఉండడం చూసారా? ఎక్కడైనా తగలబెట్టడం చూసారా? ఎక్కడైనా తగలబడ్డం చూసారా? ప్రాణాలను అర్పించడం చూసారా? ఇవేవీ చేయకుండానే పంజాబ్లో ఒకే ఒక అంశం, కోర్టు ద్వారానే ఈ రోజున వర్గీకరణ సాధించుకున్నారు. మళ్ళా సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత మొట్టమొదట వర్గీకరణ అమల్లో ఉన్న రాష్ట్రం పంజాబ్ రాష్ట్రం. అంటే పంజాబ్ ఇవేమి చేయలా, ఇంత పెద్ద ఉద్యమాన్ని నడపలా, కానీ వర్గీకరణ అక్కడ సాధించారు. ఇంకొకటి చెప్తూ ఉంటారు మనోళ్ళు, మాదిగా అని చెప్పుకోవడానికి భయపడ్డ వాళ్ళు, బాధపడ్డ వాళ్ళు, సిగ్గుపడ్డ వాళ్ళు ఈ రోజున రోడ్ల మీదకొచ్చి కాళ్ళ ఎగరేసి మేము మాదిగా అని చెప్పుకుంటున్నామని. ఆ మాదిగా అని చెప్పుకునేది ఉద్యమం తొంభై నాలుగులో మొదలైతే నాలుగైదేళ్లలోనే ఆ స్థాయికి వచ్చేసింది. అంటే నాలుగైదేళ్లలోనే మేము మాదిగలమి పేరు చివరన మాదిగా పెట్టుకొని గర్వంగా చెప్పుకునేటువంటి స్థాయికి వచ్చామంటే, ఒక ఐదేళ్ళు తీసేస్తే ఈ పాతికేళ్ల ప్రస్థానాన్ని ఒక్కసారి గమనిస్తే మాదిగ సమాజానికి ఏం మేలు చేశాము? ఈ వర్గీకరణ ఉద్యమంలో త్యాగాలేమో ఎక్కువ కనపడుతున్నాయి, కానీ భోగాలు మాత్రం ఒక నాయకత్వానికే కనపడుతున్నాయి. అవార్డులు మాత్రం ఒక నాయకుడికే కనపడుతున్నాయి. అవార్డులు, రివార్డులు, ఆస్తులు అన్నీ కూడా నాయకుడికి పెరిగినట్టుగా కనిపిస్తున్నాయి, కానీ జాతి ఎక్కడా పెరగలేదు. జాతికి సంబంధించి ఎంఆర్పిఎస్లో కార్యక్రమాలు నిర్వహించినటువంటి కార్యకర్తలకు పెరగలేదు, నాయకులకు పెరగలేదు. ఒక్క Manda Krishna Madiga గారికి మాత్రమే ఆస్తులు, ఆప్తులు, ధనాలు, పార్టీలు అన్ని పక్కల నుంచి కూడా అన్ని స్థాయిల్లో కూడా ఆయన పెరిగినట్టు కనపడుతున్నాడు. కాబట్టి అందుకనే నిజాన్ని నిర్ధారించడం కోసమే మా యొక్క ప్రయత్నం అనేది మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఇక అవార్డు, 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 అవార్డు ఏదో కేంద్రం మెచ్చింది, రాష్ట్రపతి గారే అవార్డు ఇచ్చారని చెప్పేసి దాన్ని ఏదో పెద్ద గొప్పగా చెప్తున్నారు. ఆయన మొగలీ గారు కిన్నెరో తమ్మురో ఏదో వాయిస్తారు. ఏ ఉద్యమం చేసి ఆయనకు అవార్డు వచ్చిందండి? ఆయన వాయిద్యాన్ని వాయించి ఒక కళాకారుడిగా అవార్డు వచ్చింది. ఎప్పుడో వచ్చింది కదా ఆయనకి. అంటే ముప్పై ఏళ్ళు ఇంత పెద్ద ఉద్యమం చేసి ఒక చిన్న అవార్డు ఏంటి నాకు అర్థం కావట్లేదు. ఏ స్థాయి ఉద్యమం మాదిగలు చేశారా అంటే ఒక ముప్పై నలభై మందికి మనమే అవార్డు ఇచ్చే స్థాయిలో ఉద్యమాన్ని చేసి అంత పెద్ద ఉద్యమాన్ని నడిపి ఈ రోజున బీజేపీ ఏదో చిన్న అవార్డు ఇస్తే కేంద్రం ఏదో గుర్తించింది, మోడీ గారు ఏదో గుర్తించారు, మళ్ళా మోడీ గారికి రుణపడి ఉందామని మళ్ళా కూడా ముప్పై ఏళ్ల తర్వాత కూడా మాదిగల్ని బీజేపీకి బానిసలు చేయాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఆ ప్రయత్నాన్ని మాదిగలతో పాటు సమాజంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలు గుర్తించాలని మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.